ఎన్నికల నిర్వహణ ముందస్తుగా మానవ వనరుల సమగ్ర వివరాలు క్రోడీకరించుకోవాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. కలెక్టరేట్లో ఎన్నికల నోడల్ అధికారులతో జిల్లా స్థాయి, క్షేత్రస్థాయి అధికారులు, సిబ్బందితో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ఈ ప్రక్రియలో సంబంధిత నియోజకవర్గ ఈఆర్ఓ, బూత్ స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో నియామకం పూర్తి చేయాలన్నారు. ప్రతి బిఎల్ఓ తన పరిధిలోని ఓటర్ జాబితా ఎటువంటి తప్పులు లేకుండా సరిచూసుకోవాల్సిన బాధ్యత వహించాలన్నారు. విధుల్లో నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదని ఇప్పటికే జిల్లాలో నలుగురు బిఎల్ఓలను సస్పెండ్ చేసినట్లు పేర్కొన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల్లో తప్పులు చేస్తే ఉపేక్షించేది లేదని, ఆ విషయం ఎన్నికల కమిషన్ పరిధిలోనిదని గుర్తుంచుకోవాలని హితవు పలికారు. ఓటరు జాబితా విషయంలో మరింత జాగ్రత్త వహించాలని, తొలగింపునకు వచ్చిన దరఖాస్తులు తరచుగా పరిశీలన చేయాల్సి ఉంటుందని మాధవీలత పేర్కొన్నారు. KRRC DSC Krishna Naik, trainee RDO M Bhanuprakash తదితరులు పాల్గొన్నారు.